స్పేస్ఎక్స్, టెస్లా అధినేత ఎలన్ మస్క్ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. ప్రపంచ చరిత్రలో తొలిసారి నాలుగు వందల బిలియన్ డాలర్ల సంపద అధిగమించిన వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. టెస్లా, స్పేస్ఎక్స్ వాల్యుయేషన్లలో గణనీయమైన పెరుగుదల కారణంగా ఎలన్ మస్క్ ఈ మైలురాయిని చేరుకున్నారు. ప్రస్తుతం మస్క్ సంపద విలువ నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లు, మన కరెన్సీలో ముప్పై ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై రెండు ఏడాది చివర్లో ఎలన్ మస్క్ సంపద రెండు వందల బిలియన్ డాలర్ల కంటే తక్కువకు పడిపోయింది. ఆ తర్వాత క్రమంగా పెరిగిన గత నెలలో ట్రంప్ విజయంతో పాటు ట్రంప్ ప్రభుత్వంలో భాగం కావటం, అత్యంత ప్రభావవంతమైన దాతల్లో ఒకరిగా మారడంతో ఆయన సంపద మరింత పెరిగింది. ట్రంప్ సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల క్రమబద్ధీకరణ సహా ఇతర సానుకూల అంశాల కారణంగా అమెరికా ఎన్నికల ముందు నుంచి ఇప్పటివరకు టెస్లా షేర్లు అరవై ఐదు శాతం పెరిగాయని బ్లూంబర్గ్ తెలిపింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలిచిన దగ్గర నుంచి టెస్లా షేర్లు పరుగులు పెడుతోంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కావడంలో టెస్లా వ్యవస్థాపకుడు ఎలన్ మస్క్ కీలక పాత్ర పోషించారు. ప్రచారంలో ట్రంప్నకు అనుకూలంగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నిర్వహించారు. ప్రజల మూడ్ను ట్రంప్నకు అనుకూలంగా మార్చడంలో మస్క్ క్రియాశీలకంగా పనిచేశారు. ఈ నేపథ్యంలోనే మస్క్కు ట్రంప్ సముచిత గౌరవం కల్పించారు. అధ్యక్షుడికి సన్నిహితుడు కావడంతోనే ట్రంప్ సంస్థ షేర్లు పరుగులు పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో మస్క్ సంపద భారీగా పెరుగుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల రోజు నుంచి ఇప్పటి వరకు టెస్లా షేర్ ఏకంగా నలభై శాతం పెరిగింది. దీంతో మస్క్ సంపద మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు చేరింది. దీంతో మస్క్ ప్రపంచ కుబేరుడిగా అవతరించినట్లు అమెరికా వార్తా సంస్థ వెల్లడించింది.